జమ్మలమడుగు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కౌంటింగ్ అనేది జూన్ 4వ తేదీన జరగబోతోంది కడపలో. దీనికి సంబంధించి మీడియా మిత్రులకు పోలీస్ వారు ఎటువంటి మెజర్స్ తీసుకున్నారు, ప్రజలు ఎట్లా సహకరించాలి, అండ్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళ కార్యకర్తలు కూడా ఎలా మాతో సహకరించాలి దాని మీద ఈరోజు మీడియా సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది. జూన్ 4th మనకి కౌంటింగ్ అనేది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కడపలో జరుగుతుంది. దీనికి సంబంధించి జూన్ 4th Jammalamadugu town మొత్తం కూడా కర్ఫ్యూ 144 సెక్షన్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతుంది. కంప్లీట్ కర్ఫ్యూ అంటే ఈ ప్రజ షాప్స్ వాళ్ళందరూ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్స్ అన్నింటినీ క్లోజ్ చేయడం జరుగుతుంది. 5 అండ్ మోర్ పర్సన్స్ ఎక్కడ కూడా గుమ్మికూడకూడదు. అన్నీ కూడా ఈ జమ్మలమడుగు లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కటాఫ్ చేస్తాము. అదైతే ఏదైతే బైలైన్స్ ఉన్నాయో వాటిని కూడా కన్స్ట్రక్ట్ నాకు కావాల్సి అని చెప్పి ప్రతి బైలైన్ కూడా ఒక 11 దారుల వరకు కూడా మేము చూసాము. వాటిని అన్నింటినీ కూడా కటాఫ్ చేసి ఎటువంటి మొబిలైజేషన్ కూడా జమ్మలమడుగు టౌన్లోకి రాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా పెట్రోల్ బంక్స్ వాళ్ళకి, ఫైర్ క్రాకర్ షాప్ వాళ్ళకి మేము నోటీసు జారీ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా లూజ్ పెట్రోల్ కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఎక్కడ సేల్ చేయకుండా మాకు సహకరిస్తున్నారు ఇప్పటివరకు. అండ్ ఎవరైనా కూడా ఎవరు ఏ పార్టీ గెలిచినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా జమ్మలమడుగు టౌనే కాదు, అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ కూడా విజయోత్సవ ర్యాలీలు జరపడానికి వీల్లేదు. మనకి 6 వరకు 144 సెక్షన్ MCC code అనేది అమల్లో ఉంటుంది. 6వ తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు. దయచేసి ప్రతి పార్టీ వారు మాకు ఈ విషయంలో సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ హౌస్ అరెస్ట్ ఆల్రెడీ సుమారు ఒక 78 మెంబర్స్ ని ట్రబుల్ మాంగర్స్ మేము ఐడెంటిఫై చేశాం. వాళ్ళందరినీ కూడా మేము ఎవరైతే గొడవ చేస్తారనుకున్న వాళ్ళందరినీ కూడా మేము ఎటువంటి రిస్క్ తీసుకోకుండా వాళ్ళందరూ కూడా మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక 32 మందిని ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం ప్రివెంటివ్ హౌస్ అరెస్ట్ కోసం. ఒక 6గురిని జిల్లా బహిష్కరణ కోసం కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎవరైతే మనకి ప్రీవియస్ ఎలక్షన్లు, మొన్న ఎలక్షన్ అప్పుడు కానీ ముందు ఎలక్షన్ అప్పుడు కానీ కేసు నుండి మాకు కొంచెం కూడా స్మెల్ వచ్చినా కూడా వీళ్ళకి ఏదైనా అవకాశం ఉంది చేసే వాళ్ళందరినీ కూడా మేము ప్రివెంటివ్ గానే ముందు జాగ్రత్తగానే వాళ్ళందరినీ మా కస్టడీలో తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైనా కూడా ఈ సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో మన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఒక ఎలక్షన్ రోజు జరిగిన ఘటన సంబంధించి సోషల్ మీడియాలో కొంతమంది ప్రొవోకేటివ్ పోస్ట్ పెడితే దాని మీద ఒక 4 మెంబర్స్ మీద ఆల్రెడీ కేసు బుక్ చేసి రిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇదందరూ కూడా ఒకసారి ఎవరైతే గ్రూప్ అడ్మిన్స్ ఉన్నారో లాస్ట్ టైం గ్రూప్ అడ్మిన్స్ కి జస్ట్ వార్న్ చేసి వదిలేయడం జరుగుతుంది. ఈ గ్రూప్ అడ్మిన్స్ వాళ్ళంతటా వాళ్ళే వాలంటరీగా వచ్చి రేపు 4th 3rd వరుసగా రేపు 1, 2, 3 రేపు ఎగ్జిట్ పోల్ రిలీజ్ అవుతుంది. రేపటి నుంచి కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ గ్రూప్స్ లో వాళ్ళ అడ్మిన్స్ కాబట్టి ఎటువంటి ప్రొవోకేటివ్ పోస్ట్ చేయకుండా వాళ్ళే అందరి గ్రూప్ మెంబర్స్ కి పోస్ట్ ఒక మెసేజ్ రూపంలో ఇచ్చే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈ ఎగ్జిట్ పోల్స్ రేపు అనేది మనకి రేపటి నుంచి క్యూఆర్టీస్ కానీ ఒక 17 క్విక్ రెస్పాన్స్ టీమ్స్ అనేవి మొత్తం అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో తిరుగుతున్నాయి. ఇదే కాకుండా 14 మొబైల్ పార్టీలు తిరుగుతున్నాయి. మనకు ఆల్రెడీ లాస్ట్ టైం ఎస్ఎస్బి అనేది ఒక కంపెనీ వచ్చింది. ఈసారి మళ్ళీ కూడా రేపు కౌంటింగ్ కి ఇంకో కంపెనీ సిఏపిఎఫ్ కూడా రాబోతుంది. ఆల్రెడీ 2 ఏపీఎస్పీ ప్లేటర్లు కూడా ఉన్నాయి. ఫోర్స్ కూడా మొత్తం ఒక 400 మందితో బందోబస్తు ప్రతి ఏరియాలో వేసుకోవడం జరుగుతుంది. But mainly concentrating on Yerraguntla town and Jammalamadugu town, ఎందుకంటే ఇక్కడ పార్టీ ఆఫీస్ ఉన్నాయి కాబట్టి మేము ఈ పార్టీ ఆఫీస్ అందరి దగ్గర బందోబస్తు చేసుకున్నాము. ఆల్రెడీ పార్టీ ఆఫీస్ పార్టీల వాళ్ళు కూడా అపీల్ చేశాము. వాళ్ళందరూ వాళ్ళే వాలంటరీగా వాళ్ళ పార్టీ ఆఫీస్ ని క్లోజ్ చేసుకునే విధంగా వాళ్ళు కూడా మాకు ముందుకు వస్తే మాకు ఇంకొంచెం సహకరించే వాళ్ళు అవుతారు. వాళ్ళ వాళ్ళ లీడర్స్ హౌసెస్ దగ్గర కూడా మేము సఫిషియెంట్ బందోబస్తు ఇస్తున్నాము. క్యాండిడేట్ సెక్యూరిటీ పర్సనల్ గా నేను, అడిషనల్ ఎస్పీ సెప్ సార్ వాళ్ళ పర్సనల్ గా వాళ్ళ సెక్యూరిటీ బాక్స్ టైప్ బందోబస్తు మూమెంట్ మేము వాళ్ళు వెంబడి ఉండడం జరుగుతుంది. కౌంటింగ్ రోజు మొత్తం కూడా ఖచ్చితంగా జమ్మలమడుగులో ఈసారి కౌంటింగ్ రోజు కానీ ఆ కౌంటింగ్ నెక్స్ట్ ఫర్దర్ గా కానీ ప్రజలందరి సహకారంతో, మన ఇరు పార్టీల వాళ్ళ సహకారంతో, మీడియా సహకారంతో అవాంఛనీయ సంఘటనలు ఏవి కూడా జరగకుండా మేము అన్ని చర్యలు తీసుకొని పీస్ఫుల్ గా జరుపుతామని చెప్పి మాకు కన్ఫర్మ్ చేస్తాం. Thank you.